ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశంలోనికి నడిపిస్తున్నప్పుడు ఇశ్రాయేలు వారు ఆ యొక్క మార్గము మధ్యలో దేవునికి వ్యతిరేకంగా జీవించి దేవుణ్ణి విడిచిపెట్టి వారికి నచ్చిన క్రమంలో వారు నడుస్తూ ఉన్నప్పుడు వారు దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నారు. దేవునికి కోపము తెప్పించిన వారుగా ఉన్నారు. అప్పుడు దేవుడు అన్నాడు, నాకు వ్యతిరేకంగా జీవించారు, నేను చేయొద్దన్న కార్యక్రమములను, నేను చేయొద్దన్న పనులను వీరు చేయుచూ వస్తున్నారు గనుక ఒక్కసారి నువ్వు పక్కకు తప్పుకో, నేను వీరిని ఏం చేస్తాను, నాశనం చేస్తాను అని అంటే మోషే అన్నాడు, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశం నడిపించడానికి ఈ ప్రజలను నువ్వు తీసుకొస్తూ ఉన్నావు. మరి ఎలా తీసుకొస్తున్నప్పుడు వీరిని ఈ యొక్క ప్రయాణం మధ్యలో నాశనము చేస్తే అనేక మంది ప్రజలు ఇదిగో వీరి దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి అరణ్య ప్రాంతంలో వీరిని నాశనం చేశారు అని చెప్పి అనేక మంది నీ గురించి తప్పుగా మాట్లాడతారు. ఈ ఒక్కసారికి వారిని క్షమించయ్యా, వారు తెలిసి తెలియక ఏదో చేశారు అని మోషే ప్రార్థన చేస్తే దేవుడు తన కోపాన్ని మళ్లించుకున్నాడు. దేవుడు తన కోపాన్ని వారి మీద నుంచి త్రిప్పుకొన్నాడు. ఈరోజు అలాగే మనము కూడా పాపం అనే బానిసత్వంలో బ్రతికినప్పుడు దాని నుంచి మనల్ని విడిపించి నిత్య జీవము అనే దేశానికి మనల్ని నడిపిస్తున్నప్పుడు మనము మార్గము మధ్యలో మనకిష్టానుసారంగా మనం జీవిస్తున్నామేమో, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నామేమో. ఒకవేళ అలాగ జీవిస్తే మనము కూడా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమై ఉన్నాము అని మనం గమనించాలి. ఎవరి కోపం నుంచైనా మనం తప్పించుకోవచ్చేమో, కానీ దేవుని యొక్క ఉగ్రత నుంచి మనం తప్పించుకోలేము. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుని యొక్క ఉగ్రతను మనం తప్పించుకునేవారుగా ఉండలేము. కాబట్టి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము కూడా తెలిసి తెలియక తప్పులు చేస్తున్నామేమో, కానీ ఆ తప్పులు చేయకుండా దేవునికి కోపము రాకుండా మరి మనము జీవించేవారుగా ఉండాలి. ఆ రోజు ఇశ్రాయేలు వారు తెలిసి తెలియక చేశారు. ఈ రోజు మనం తెలిసి కూడా తప్పులు పొరపాట్లు చేశామంటే మనల్ని మరీ కఠినంగా దేవుడు శిక్షించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఇది గమనించి మనమందరము కూడా దేవుని ఉగ్రతకు పాత్రలు కాకుండా ఉండాలని నేను తెలియజేస్తూ ఉన్నాను.